కేసులో ఇద్దరు నిందితులను పట్టుకొని వాళ్ళను అరెస్ట్ చేసి సొత్తు అట్టి దొంగతనంలోని సొత్తునంతా రికవరీ స్వాధీనం స్వాధీనం చేసుకొని కోర్టు ముందు రిమాండ్ కోసము తరలించడం జరుగుతుంది. నిందితుల పేర్లు, ఇద్దరు నిందితులు ఉన్నారు. ఒక ఏ వన్ మండ్ల మాసయ్య, మొండి చిన్న అని కూడా అంటారు. ఈయన ఇరవై ఒక్క సంవత్సరాలు. పాత ఇనుప సామాన్లను ఏరుకోవడము, అమ్ముకోవడము అనేది వృత్తి. బోయపల్లి గ్రామానికి చెందిన వాళ్ళు. అదే గ్రామానికి చెందిన అదే వృత్తి ఏరుకోవడం, ఇనుప ఇనుప సామాన్లను ఏరుకోవడము, అమ్ముకోవడము, ఇదే వృత్తి చేసే ఇంకో ఫీమేల్ ఆడ వ్యక్తి, ఇద్దరు అక్యూజ్డ్. ఈ ఇద్దరు నిందితులు కలిసి తేదీ పదిహేను తొమ్మిది పదిహేను పదహారు రాత్రి ఇంటర్వీనింగ్ నైట్ మధ్యరాత్రి పదిహేను పదహారో తారీఖు సంబంధించిన ఈ నెల మన మూడు రోజుల క్రితం రాత్రి పాత ఇనుప సామాన్లు ఏరుకునేందుకు మహబూబ్ నగర్లోని ఓల్డ్ మోతీ నగర్ ఏరియాకు వెళ్ళి అక్కడ ఒక తాళం వేసి ఉన్న ఇంటిని గుర్తించి తాళం విరగొట్టి ఇంటి లోపలికి వెళ్ళి బీరువాలో ఉన్న బంగారు ఆభరణాలను, ఇతర విలువైన వస్తువులను దొంగలించి సొత్తు తీసుకోవడం తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే ఈరోజు తేదీ పద్దెనిమిది తొమ్మిది ఇరవై నాలుగు రోజు వాటిని అమ్ముకుందామని న్యూటౌన్ చౌరస్తాలో అనుమానాస్పదంగా తిరుగుతుండగా మా క్రైమ్ టీం ఈ కేసు ఛేది ఛేదించినారు. వాళ్ళను పట్టుకోవడం జరిగింది. వారిలో మా ఎస్ఐస్ విజయభాస్కర్, ఎస్కే ఓబులారెడ్డి, ఇంకా మా crime team head constables Shekhar, Raghunath Reddy, P Cs Murali, Venkatramulu, Babya, వీళ్ళు ఈ కేసును ఛేదించడం జరిగింది. ఇటు కేసులో వాళ్ళను విచారించి తర్వాత అరెస్ట్ చేసి రిమాండ్కు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడానికి తరలించ తరలించడానికి అరేంజ్మెంట్స్ చేస్తున్నాం.
సార్, ఇది దొంగతనం జరిగిందని ఎప్పుడు?
అయితే పదిహేనో తారీఖు సాయంత్రం ఐదున్నరకు అందరూ తాళం వేసి ఇక్కడనే సద్దలగుండు, ఇదేమో ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఏమో మోతీనగర్, బోయపల్లి గేట్ దగ్గర మోతీనగర్. వాళ్ళు తాళం వేసి ఆ ఫంక్షన్ అటెండ్ కావడానికి లాస్ట్ చివరి పర్సన్ తాళం వేసి ఐదున్నర సాయంత్రం ఐదున్నర గంటలకు తాళం వేసి వేసి అక్కడ రాత్రి ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. ఒక ఏరియా సద్దలగుండుకు వెళ్ళడం జరిగింది. ఇదే క్రమంలో రాత్రి ఈ ఇనుప సామాన్లను ఏరుకునే క్రమంలో అటు లాక్ ఉన్న ఆ ఇంటిని గుర్తించి పని కానిచ్చారు.
ఇది చేసారు. అయితే చూసుకోవాలి, లైట్లు వెలుతురు, లైట్లు ఎప్పుడు వెలుగుతూ ఉండాలి రా రాత్రి. అంటే వీళ్ళు ఎవరు లేరు ఇంట్లో అనేది ఆ సంకేతం పోకూడదు. ఇంకా గేట్లకు ఎప్పుడు తాళం ఉంచకూడదు. గేట్లకు తాళం ఉంది అంటే లేరు అని అనుకుంటారు. ఆ ఇండ్లకు దూరా దూరే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఆ విధంగా వేయకూడదు. సీసీ కెమెరాలు అమర్చుకోవాలి. ఇంటి ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పి ఉంచాలి. ఇది కొన్ని సూచనలు, కొన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి ఇలాంటివి. ఆ తర్వాత ఒక ఇవన్నీ పాటించకుండా పోయినాయి అని చెప్పి మీరు లబోదిబో అని మొత్తుకుంటే వస్తాయి రావు. దానికంటే సేఫ్గా ఉంచుకోవడం మంచిది. ఇంకోటి, బైక్స్ దొంగతనాలు జరుగుతున్నాయి. అజాగ్రత్తనే ముఖ్య కారణం దానికి. ఎక్కడంటే అక్కడ పార్క్ చేస్తుర్రు. పాత వెహికల్స్ యొక్క హ్యాండిల్ లాక్స్ పాతబడి ఏ కీస్తో అయినా ఏ తాళం చెవితోనైనా ఆ లాక్ అండ్ ఆ లాక్ తెరుచుకుంటుంది. వాడు అబ్జర్వ్ చేసేసి ఎక్కడంటే అక్కడ పార్కింగ్ ప్లేసెస్లో కాకుండా పార్క్ చే చేసిన వెహికల్స్ని గుర్తించి అబ్జర్వ్ చేసి ఎవరు ఎవరు లేరు, ఎక్కడనో వెళ్ళిపోయారు అని చెప్పి కొద్దిసేపు ఉండి అతను అన్ని కీస్తో ఆ లాక్ని ట్రై చేసి పాతబడి ఉన్న లాక్ కాబట్టి ఏదైనా అరిగిపోయి ఉంటుంది, ఏ కీకైనా అది ఓపెన్ అయితే తీసుకొని వెళ్ళిపోతాడు. అంటే కొద్ది మీరు ఈ పార్కింగ్ ఛార్జెస్ ఫీజు తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా మీరు ఆ విలువైన.